ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసి సీరియల్ ఇండస్ట్రీ లోపలికి అడుగుపెట్టిన ప్రియాంకకి శివకుమార్ ఎంతో తోడుగా నిలిచాడు. వీరిద్దరూ పెళ్లి చేసుకోకుండానే కలిసి ఉన్నారు. లివింగ్ రిలేషన్షిప్లో ఎన్నో ఏళ్లుగా ఉన్నప్పటికీ ఏ మనస్పర్ధలు రాకుండా అయితే హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు ప్రియాంక బిగ్ బాస్ అవకాశం రావడంతో బిగ్ బాస్ లోపలికి రావడం, ప్రియాంక శివకుమార్లు ఇద్దరు ఒకరినొకరు చాలా మిస్ అవుతూ ఉన్నారు. ఈ విషయాలన్నీ శివకుమార్ హౌస్ లోపలికి అడుగు పెట్టేకే ప్రియాంక ఎక్స్పోజ్ చేసుకుంటూ వచ్చేసింది. ఇక వచ్చి రాగానే ఫ్లవర్తో I love you చెప్పి ముద్దుల వర్షం కురిపించడమే కాదు, పెళ్ళెప్పుడు చేసుకుంటామని ప్రియాంక అడిగిన మాటకి నువ్వు బయటికి రాగానే చేసేసుకుందాం, నేను నిన్ను వదిలి ఉండలేకపోతున్నా అంటూ ఒకరినొకరు హక్ చేసుకొని ఆ బ్యూటిఫుల్ మూమెంట్ని చూస్తున్న హౌస్మేట్ సైతం చాలా ఎమోషనల్ అయిపోయారు. అలానే చాలా థ్రిల్లింగ్గా ఉంది అంటూ కూడా చెప్పారు. ఇక బిగ్ బాస్ అయితే టైం అయిపోయింది, బయటికి వచ్చేస్తే బాగుంటుంది అంటూ సరదాగా ఆట పట్టించడం కూడా జరిగింది. ఈసారి ప్రోమోపై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.